Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ మన రెసిపీలో వచ్చేసి kobbarikaram ఎలా చేసేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని బాగా ఒక ఫైన్గా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని దాన్ని అయితే ఒక కడాయిలో వేసేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి ఒక ఇరవై ఐదు లేదా ముప్పై, మీ కారం ఎంత తింటారో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితేనే మాడకుండా ఉంటాయి. ఇవి అయితే ఇలా ఫ్రై చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఇలా బాగా ఇలా వేసేసుకున్న తర్వాత రెండు చిన్నులపాయలు చిన్నులపాయలు రెబ్బలుగా తీసేసుకొని ఒక జీలకర్ర, పొట్టు అయితే తీయలేదు నేను ఇక్కడ, ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని తర్వాత కొబ్బరి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అదైతే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా kobbarikaram రెడీ అయిపోతుంది. దాన్ని అయితే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతేనండి. అయితే ఇది దోశలో కానీ ఇడ్లీలో కానీ ఫ్రై చేసే కూరల్లో కానీ యాడ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వేడివేడి అన్నంలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.